Telugu Christian ex Telugu ex Christian Praveen ఉన్నాడు కదా, ఆ ప్రవీణ్ని ఒక సిస్టర్ ఇక్కడ ఇంటర్వ్యూ చేశారు.
ఓకే.
ఆ ఇంటర్వ్యూలో ప్రవీణ్ క్రైస్తవ్యం మీద ద్వేషపూరితంగా, క్రైస్తవ్యంలో లేనటువంటి, బైబిల్లో లేనటువంటి సందర్భంలోంచి బయట లాగి అనేకమైన అసత్యాల్ని ఈ వేదికగా ప్రపంచానికి అందించాడు. అంటే ప్రతి టెక్స్ట్కి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది, సందర్భం ఉంటుంది. సందర్భం నుంచి బయటికి లాగినప్పుడు ప్రతిదీ కూడా అపార్థంగానే అనిపిస్తుంది. కనుక ఈ వేదిక మీద నుంచి బైబిల్ మీద విద్వేషాన్ని చెల రేగేటట్టుగా చేసేటువంటి ఒక ఇంటర్వ్యూ బయటకు వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచే బైబిల్ మీద, బైబిల్ ఏం చెప్పింది, క్రైస్తవం అంటే ఏంటి, ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు అనే విషయాన్ని చెప్పాలి అన్నది నా ఉద్దేశం అమ్మ. అందుకని ఇక్కడ రావడం జరిగింది.
ఓకే. అంటే మీరు చెప్తున్నారు ఇట్లా ప్రవీణ్ గారు ఇది చెప్పారు అని. కానీ ఆయన కొత్తదేమీ చెప్పలేదు కదా! ఆల్రెడీ ఆహ్, బైబిల్‌లో ఉన్న డి నిబంధననే ఆయన చెప్పారు కదా! అందులో ఆయన కొత్తగా చేర్చి ఏం చెప్పలేదు కదా!
నిజమమ్మా, మీరు అన్నది బైబిల్లో లేనిది ఒక కొత్త చెప్పాడని నేను చెప్పలేదు. ప్రతి టెక్స్ట్కి ఒక కాంటెక్స్ట్ ఉంటుందని చెప్పాను.
ఓకే.
సందర్భంలో నుంచి బయటికి లాగినప్పుడు ప్రతిదీ అపార్థమవుతుంది.
ఓకే. అయితే ఇప్పుడాయన
సందర్భ సహితంగా మాట్లాడినప్పుడు దానికి ఒక అర్థం వస్తుంది. సందర్భంలో నుంచి బయటికి లాగినప్పుడు అది అపార్థమవుతుంది.
ఓకే.
బైబిల్లో ఉన్నదే, బైబిల్లో లేనిదేం కాదు. బైబిల్లో ఉన్నదాన్నే దాని సందర్భంలోంచి బయటికి లాగినప్పుడు, సొంత వ్యాఖ్యానం చేసినప్పుడు అది అపార్థానికి గురవుతుంది.
ఓకే.
అదేనమ్మా.
అయితే ఇప్పుడు ఆయన చెప్పిన వాటిలో కొన్ని ఈ బైబిల్ పాత నిబంధన నరబలిని ప్రోత్సహిస్తుంది అనుంది.
ఓకే
ఈ నరబలనేది అసలు కరెక్టేనంటారా?
ఓకే బైబిల్లో నరబలి ఎక్కడ ప్రోత్సహించిందో ఒకసారి మీరు చెబితే దాని గురించి మనం ముందుకెళ్ళి మాట్లాడుకుందాం.
అంటే నాకు గూడా తెలీదు. బట్ ఈ పాత నిబంధనలో
సమస్య అదే, అదే నా సమస్య. మీకు తెలియదు కాబట్టి నేనేం చెప్పినా మీరు వింటారు, వినాలి. లేదా ఇంకో వ్యక్తి ఏం చెప్పినా మీరు వినాలి.
అహా! లేదు. నేను మిమ్మల్ని అడ్డగించను. మాకంటూ కొన్ని క్వెషన్స్ ఉన్నాయి. అవి మీరు క్లారిఫై చేయండి అని నేను చెబుతున్నాను.
ఓకే, ఓకేనమ్మా. మీకు నేను చదివి వినిపించిన నిర్గమకాండము ఇరవై
అంటే ఇప్పుడు ఇది చదివేది పాత నిబంధన, కొత్త నిబంధన?
పాత నిబంధన అమ్మ, పాత నిబంధన.
ఓకే.
బైబిల్ అంతా ఒకే సారాంశం అమ్మ. కాకపోతే ఈ నిబంధన అన్నది ఏంటంటే యేసు ప్రభువుని బట్టి నిబంధన చేయబడింది. బైబిల్ ఎస్ స్టోరీ కాదు.
అంటే నాకు తెలిసిన స్టోరీ ఏంటంటే ఒక రా ఓకే.
ఒక్క నిమిషం అమ్మ. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనంలో నరహత్య చేయకూడదు, నరహత్య చేయకూడదు. పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్స్ అని మీరు వినుంటారు కదమ్మా. టెన్ కమాండ్మెంట్లో సిక్స్త్ కమాండ్మెంట్ ఏంటంటే నరహత్య చేయకూడదు. నరహత్య చేయకూడదు అన్నటువంటి ఈ బైబిల్ నరబలిని ప్రోత్సహించింది అంటే ఏమైనా అర్థం ఉందా? అర్థరహితం కదా. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం, మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును, ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును, నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును, ఏలైనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. దేవుడు తన స్వరూపంలో మానవుని చేశాడు కాబట్టి నరుని రక్తాన్ని చిందించేవాడి రక్తం కూడా చిందించబడుతుంది. నరహత్య అన్నది మహాపాపము. ఎందుకంటే మానవుడు దేవుని స్వరూపంలో చేయబడ్డాడు. మానవుడిని చంపుతున్నామంటే దేవుని స్వరూపం మీద దాడి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని లెక్కలోకి తీసుకుని వస్తాను, విమర్శ చేస్తాను అని. ప్రాణహత్య చేసి దోషం కట్టుకున్నవాడు గోతికి పరిగెత్తుతున్నాడు, అట్టి వాడిని ఎవరు ఆపకూడదని సామెతల గ్రంథంలో రాయబడుతుంది. హత్య చేసిన వాడు గోతి పరిగెత్తున్నాడు అంటే వాడికి తెలియకుండానే ఆ పర్యవసానం వాడిని సమాధికి నడిపిస్తుంది, వాడు కూడా చావుకు దగ్గరలో ఉన్నాడు అని. ఇంత స్పష్టంగా నరహత్య చేయకూడదని బైబిల్లో రాయబడితే బైబిల్ నరహత్యను ప్రోత్సహించింది అని చెబుతున్నాడు అంటే ఎంత అసత్యం అమ్మా.
ఓకే. ఇప్పుడు ఆ ప్రవీణ్ గారు చెప్పిన వ్యాఖ్యల్ని మనం పక్కన పెడితే, ప్రస్తుతం సోషల్‌గా సొసైటీలో అంటే ఈ క్రిస్టియానిటీ ఎదుర్కొంటున్న సమస్యలేంటి? అసలంటే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని అనుమానాలున్నాయి. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ క్లారిఫై చేసుకుందాం. ఆ తర్వాత ప్రవీణ్ గారు ఏం మాట్లాడారు అనేవి నేను కొన్ని క్వెషన్స్ అడుగుతాను మిమ్మల్ని.
ఓకేనమ్మా, డెఫినెట్గా.
ఇప్పుడు మామూలుగా క్రిస్టియన్స్ అంటే ఈ మత ప్రచారం అనేది ఎందుకు చేస్తారు? ఇప్పుడు మీ దేవుడి దగ్గర సత్యం ఉందంటే ఆటోమేటిక్‌గా వస్తారు కానీ, మీరు ఆహ్, ఆ దేవుడిని నమ్మకండి, మా దేవుడి దగ్గరికే రండని మీరు చెప్పుకోవాల్సిన ఈ పరిస్థితి ఏంటి?
ఓకే, వెరీ గుడ్ అమ్మా. మత ప్రచారం అనే పదం మొట్టమొదటి తప్పమ్మా.
ఓకే.
మత ప్రచారం, మతం వేరు, క్రైస్తవ్యం వేరు
అంటే ఇప్పుడు క ఈ క్రిస్టియానిటీ మతం కాదంటారా?
కాదమ్మా.
ఓకే.
క్రిస్టియానిటీ మతం కాదమ్మా. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు అని యేసుప్రభు చెప్పాడు. నేనే మార్గం, సత్యం, జీవం అన్నటువంటి యేసుప్రభు మతం కాదు ఆయన. నేనే అన్నప్పుడు ఒకటి ఆయన అబద్ధమైన అయి ఉండాలి, లేకపోతే ఆయన మోసమైనా చెప్పి ఉండాలి, లేకపోతే ఆయనే నిజమైన అయి ఉండాలి. ఆయన నేను మార్గం అని చెప్పాడు. మతం అంటే ఏంటంటే నమ్మకం. <clears throat> అభిమతం అనేటువంటి పదం నుంచి పుట్టుకొచ్చింది నమ్మకం, అభిప్రాయం అంతే. ఇప్పుడు ఉదాహరణకి ఈ మొబైల్ ఫోన్ ఎంత ఉండొచ్చు అంటే మీరు ఎనభై వేలు అన్నారనుకో, అది మీ అభిమతం, మీ నమ్మకం, మీ అభిప్రాయం అంతే. నిజానికి ఇది ఎంత ఉంటుంది అన్నది అది నిజం, అది నాకు తెలుసు. అలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను మీకు మార్గాన్ని ఉపదేశిస్తానని చెప్పలే, నేనే మార్గం అన్నాడు. ఉంటే యేసు ప్రభు అయినా కరెక్ట్ అయి ఉండాలి, సత్యమై ఉండాలి, లేకపోతే మిగిలిన వారైనా సత్యమై ఉండాలి. ఇద్దరు సత్యమయ్యే అవకాశం లేదు. క్రైస్తవ క్రైస్తవ్యం అన్నది మతం కాదు ఒకటి, ఇది మత ప్రచారం కాదు.
యేసు ప్రభు సత్యమైనప్పుడు ఎందుకు ఆయన గురించి ప్రచారం చేయాలి అని అంటే ఆయన సత్యం కాబట్టి, ఆయన సత్యం కాబట్టి
అదే ఆయన లీలలు తెలుసుకున్న వాళ్ళే వస్తారు కదా,
అదే నేను చెప్తున్నానమ్మా. ఇప్పుడు పోలియో చుక్కలు వేస్తుంటారు, పోలియో డ్రాప్స్ వేస్తారు కదమ్మా. పోలియో డ్రాప్స్ వేసేటప్పుడు ఏం చేస్తారు, ప్రతి ప్రాంతంలో ఆ గవర్నమెంట్ స్కూల్ను ఆధారం చేసుకుని ఆ చుట్టుపక్కలంతా పోస్టర్లు, పాంప్లెట్లు అతికిస్తారు. ఒక మంచి సెలబ్రిటీ చేత ఒక యాడ్ ఇప్పిస్తారు, పలానా తారీఖు పోలియో చుక్కలు వేస్తారు వేయించుకోండి అని చెప్పి. పోలియో చుక్కలు అన్నవి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి కాబట్టి, అంటే అంగవైకల్యాన్ని రాకుండా నివారిస్తాయి కాబట్టి దానికి సంబంధించి విస్తృతమైనటువంటి అవగాహన కల్పించడం అన్నది బాధ్యతగా తీసుకొని గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక మంచి సెలబ్రిటీ చేత యాడ్ ఇప్పించడము, తర్వాత పోస్టర్ వేయించడం చేస్తుంది.
రాకుండా చేస్తారు.
పోలియో చుక్కల్లో పొటెన్సీ ఉందని దాని గురించి తెలుసుకున్న వాళ్ళు వస్తారంటే ఈలోపు చాలా నష్టాలు జరుగుతాయి. మనం ప్రపంచ యుద్ధ కాలంలో ఏంటంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు ఈ పెన్సిల్ అనే దాని గురించి యాక్సిడెంటల్గా కనుక్కున్నాడు, ఈ పెన్సిల్ ఈ యాంటీబయాటిక్ గురించి. అయితే ఆయన ఏం చేశాడు అంటే ఆ దాని గురించి డిస్క్రిప్షన్ రాసి ఆయన దగ్గర పెట్టుకొని ఇంకా ఆయన పనులు ఆయన నిమగ్నం అవుతూ వచ్చాడు. అయితే ఏమైందంటే సుమారుగా ఒక పది సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది గ్యాప్లో. ఈ గ్యాప్లో యుద్ధాలు జరగడము, ఈ గ్యాప్లో చాలామంది అప్పటికి ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి వూండ్స్ ఎక్కువైపోయి చనిపోయిన వాళ్ళు కొన్ని మిలియన్స్ మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. అనుకోకుండా అదే ల్యాబొరేటరీకి ఫ్లోరీ అండ్ చైన్ అని ఇద్దరు యంగ్ సైంటిస్టులు వచ్చి వాళ్ళు అనుకోకుండా ఈ ఈ డాక్యుమెంట్ తీసుకొని చదివినప్పుడు ప్రపంచానికి కావాల్సినటువంటి యాంటీబయాటిక్ ఇక్కడ ఉంది అనే ఉద్దేశంతో వీళ్ళు దాన్ని బయటకు తీసుకొచ్చారు. అప్పుడు అలెగ్జాండర్ ఫ్లెమింగ్కి, ఫ్లోరీ అండ్ చైన్కి ముగ్గురు కలిపి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి దాన్ని డిస్కవర్ చేసింది ఎవరు అంటే ఫ్లెమింగ్. కానీ ఆయన కనుక్కున్నాడే తప్ప దాన్ని లోపల పెట్టాడు. కానీ వీళ్ళు బయట తీసుకొచ్చారు. ఈ గ్యాప్లో మిలియన్స్ ఆఫ్ పీపుల్ చనిపోయారు ఇన్ఫెక్షన్ తోటి. మెడిసిన్ ఉంది, యాంటీబయాటిక్ కనిపెట్టాడు, కానీ దాన్ని ప్రపంచాన్ని తీసుకొని రాలే. దాని ఫలితంగా జరిగింది ఏంటంటే కొన్ని లక్షల మంది ప్రాణాలు పోయాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సత్యమైనప్పుడు, ఆయన నిజమైన దేవుడైనప్పుడు ఆయన గూర్చి తెలియనటువంటి ప్రపంచానికి సమాచారం వెళ్ళాలి.
అంటే ఇప్పుడు మీరు కంపారిజన్ ఎలా చేశారంటే ఒక వస్తువు దగ్గర నుంచి ఒక దేవుడికి ముడిపెట్టేశారు.
వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని. అవును.
అది ఎలా సాధ్యం? దేవుడికి ఒకరేమి నేను నీ కోసం ఇది చేస్తాను ఇది చేస్తానని ఆయనకు చెయ్యక్కర్లేదు. ఆయన సత్యమైన వాడైతే ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి వెళ్తారు తప్ప మీరు అందరూ దూతల్లాగా కూర్చొని మీరు ఇక్కడికి రండి మీరు ఇక్కడికి రండి అని చెప్పే అవసరం లేదు కదా అని.
అదే అమ్మా చెప్తున్నాను. నేను చెప్పింది ఒక వస్తువు గురించి కాదు, ఒక మనిషి ప్రాణాన్ని కాపాడే మెడిసిన్ గురించి చెప్పాను. మనకు అరవై డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాల జీవితకాలం ఉంటే ఇందులో వచ్చేటువంటి ఈ ప్రాణాంతక పరిస్థితుల నుంచి కాపాడే మెడిసిన్ అన్నది సమాజంలోకి వెళ్ళడం ఆలస్యమయ్యే కొద్దీ మనుషులు చనిపోయారు. అయితే నేను మాట్లాడుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి, నిత్యత్వాన్ని గురించి, ఎటర్నిటీ గురించి, మనం మరణించిన తర్వాత ఉండేటువంటి పరిస్థితుల గురించి. మనమంతా పాపం అనే రోగంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు, పాపులు పాపులు అని బైబిల్ చెప్పింది. కనుక ఈ పాపానికి మెడిసిన్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అయినప్పుడు, ఆయన సిలువైనప్పుడు ఆయన్ను గూర్చిన సమాచారం ప్రపంచానికి వెళ్ళాలి.
ప్రపంచానికి మనిషి తనంతట తాను సత్యాన్ని ఎప్పుడు వెదకడు.
ఓకే. సరే, నాకు అర్థం ఓకే. మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఓకే. మీరు సత్యాన్ని ప్రచారం చేయాలి, దేవుణ్ణి చూపించాలని చేస్తున్నారు. కానీ చేసే పద్ధతి అనేది కరెక్ట్‌గానే చేస్తున్నారా? అంటే ఒక పని చేయాలంటే ఒక మార్గం ఉంటుంది. ఆ ఆ కరెక్ట్ మార్గాన్ని మీరు ఎంచుకున్నాను అనుకుంటున్నారా? అంటే మీ దేవుడు కరెక్ట్ కాదు, మా దేవుడే సత్యమైన వాడు, మిగిలిన దేవుళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు, ఇది అనేది కరెక్టా? ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు నచ్చిన దేవుణ్ణి, వాళ్ళకు నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు ఉంది.
అవునమ్మా.
కానీ ఎదుటి వారి మతాన్ని, దేవుణ్ణి తిట్టే హక్కు అనేది లేదు. కానీ ఎందుకని ఇలా, ఏ ధైర్యంతో ఇలా చేస్తున్నారంటారు?
ఓకే, ఒకటమ్మా, మీరు చెప్పిన దాంట్లో కొంచెం వాస్తవం కూడా ఉంది, లేకపోలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపోస్తుల్ని ప్రపంచాన్ని పంపిస్తూ చెప్పిన మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది అని చెప్పడం జరిగింది. యేసుప్రభు ఎప్పుడు కూడా వారి మతాలకు సంబంధించిన దేవుళ్ళను గూర్చి మీరు మాట్లాడండి అని యేసుప్రభు చెప్పలేదు. యేసుప్రభు చెప్పింది ఏంటంటే, నా సువార్తను గూర్చి, అంటే నా మరణ సమాధి పునరుద్ధానాలను గూర్చి ప్రకటించండి. ఈ నా సిలువను గూర్చి ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వాళ్ళు రక్షింపబడతారు, ఎవరైతే నమ్మరో వాళ్ళు శిక్షించబడతారు అని యేసుప్రభు చెప్పాడు. అయితే కొంతమట్టుకు ఆయా ప్రాంతాల్లో ఈ మిగిలినటువంటి విశ్వాసాల జోలికి వెళ్ళి అలా వారిని కోపానికి రేకెత్తించి అలా కొంతమట్టుకు దుర్వినియోగం జరుగుతున్న మాట కొంతమట్టుకు వాస్తవం. కానీ అన్ని చోట్ల అలా జరగట్లేదు.
మరి అలా చేస్తున్న వాళ్ళని ఇప్పుడు క్రిస్టియన్స్ అనాలా? నాన్ క్రిస్టియన్స్ అనాలా?
వాళ్ళు క్రిస్టియన్సే, కాకపోతే అవగాహన రాహిత్యం.
ఓకే.
క్రిస్టియన్సే బట్ అవగాహన రాహిత్యం. వాళ్ళ మీద నేను కూడా ఎప్పటి నుంచో మాట్లాడుతాను. నేను మారాలి అంటే ఫస్ట్ నేను రిపెంట్ కావాలి, పశ్చాత్తాపడాలి నేను చేసిన పాపాలకి. నేను మారినప్పుడు పది మందికి కాదు ఇరవై మందికి ఉపయోగపడతాను, మంచి పౌరుడిగా ఉంటాను నేను.
అంటే క్రిస్టియన్‌గా మారితేనే ఇవన్నీ సాధ్యం అంటున్నారా?
అదమ్మా క్రిస్టియన్గా కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని సొంత రక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో.
<clears throat> క్రిస్టియన్ అన్నా అదన్నా ఒకటే కదండీ!
అంటే క్రిస్టియన్ అంటే మీరు సెక్యులర్ ఏదో మతానికి ముడిపెట్టినట్టుంటే నేను అది చెప్తున్నాను కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఎవరైతే అంగీకరిస్తారో
అంటే మతము, క్రిస్టియన్ ఒకటి నమ్ముతున్నారు మీరు. అదైతే మైండ్‌లో ఉంది.
కాదు. అంటే సెక్యులర్గా దీన్ని కూడా మతాల జాబితాలో వేశారు. అప్పుడు మనం మాట్లాడుకునేటప్పుడు అక్కడ అలాగే మాట్లాడుకోవాలి. కానీ రియాలిటీలోకి వచ్చినప్పుడు ఇది మతం కాదు, ఇది నిజం, ఇదే నిజం.
ఏ నిజం?
యేసు ప్రభు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నిజం.
ఇంకెవరు నిజం కాదు.
నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రాడని యేసు ప్రభు చెప్పాడు కదా.
ఆ!
ఆయన మాట ప్రకారంగా యేసు ప్రభువే నిజం.
ఇదేనండి నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకొచ్చేది ఇదే. నా దేవుడే నిజం అంటే మిగిలిన దేవుళ్ళని ఆ!
నా దేవుడు కాదు మౌనిక గారు, నా దేవుడు కాదు, మీ దేవుడు కూడా మీకు తెలియదు కాబట్టి పరిచయం.
నా దేవుడు కాదండి.
వినండి వినండి, అలా కాదు,
ఆ! మీరు ఒప్పుకోనప్పుడు నేనెందుకు ఒప్పుకుంటాను?
అలా కాదు.
ఆ!
నా దేవుడు కాదు ఆయన, మీ దేవుడు, మనందరి దేవుడు, మానవ జాతిని సృష్టించిన దేవుడు ఆయన.
హ్మ్. ఆహా!
అయితే నేను తెలుసుకున్నాను, మీరు తెలుసుకోలేదు.
అంటే ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి చదివినదంతా, విన్నదంతా అంతా అబద్ధం అంటారు.
యేసు ప్రభువే నిజం అన్నప్పుడు ఆయన కానిదంతా అబద్ధమే కదా.
నేను వినలేదు ఎక్కడ. యేసు ప్రభువే దేవుడని నాకెవరు చెప్పలేదు.
అది మీ సమస్య. చెప్పలేదంటే మీ సమస్య అది.
సమస్య అంటే ఏమో నా చుట్టుపక్కల ఎక్కువగా ఉన్న వాళ్ళు హైందవులు, అంటే ఇవి నమ్మే వాళ్ళు ఎక్కువ కావచ్చు. క్రిస్టియానిటీ అంటే నమ్మని వాళ్ళు అయి అని కూడా అయి ఉండొచ్చు కదా.
ఇప్పుడు మనకు వినపడలేదు, మనకు తెలియలేదు అన్నంత మాత్రం చేత అది లేదని కాదు, మన దాకా అది రాలేదని.
ఓకే. ఆ నేను కూడా అదే చెప్తున్నా. మీ దేవుడు సత్యమైనంత మాత్రాన లేదు, నేను మీ దేవుడే అంటా, మీ దేవుడే అంటా.
మన దేవుడు మానవ జాతిని మానవ జాతిని సృష్టించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
లేదు, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఒప్పుకోవాల్సిన అక్కర్లేదమ్మా.
మీ దేవుడు దే గొప్పవాడైనంత మాత్రాన మిగిలిన దేవుళ్ళు తక్కువని కాదు. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు మీరు అదే వచ్చారు మాట. నువ్వు నమ్మనంత, నీకు వినిపించనంత మాత్రాన అది లేదు అని మీరు ఎలా అన్నారో, ఇప్పుడు మీ దేవుడు సత్యం అని అన్నారంటే మిగిలిన వాళ్ళు లేరని కాదు, ఎవరి వే వాళ్ళకుంటుంది.
అవును, కాదమ్మా, సత్యం ఒకటే ఉంటుంది, రెండు మూడు సత్యాలు ఉండదు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అనే ఎక్స్క్లూజివ్ స్టేట్మెంట్ యేసుప్రభు ఇచ్చాడు.
ఓకే ఓకే
కాబట్టి నేనే అన్నప్పుడు ఇంకొకరిని ఇంక్లూడ్ చే చేయట్లేదు ఆయన, ఎక్స్క్లూజివ్ స్టేట్మెంట్ అది. నమ్ముతారా నమ్మరా అన్నది మీ వ్యక్తిగతం అది. కానీ చెప్తుంది ఏంటంటే ప్రపంచ మానవ జాతిని, ఈ సృష్టిని తయారు చేసిన సృష్టికర్త యేసు ప్రభువే.
ఓకే ఓకే మీ వేలో యేసు ప్రభువే, మా వేలో వేరే. నేను నేను సనాతన ధర్మాన్ని నేను నమ్ముతాను కాబట్టి మీ వేలో యేసు ప్రభు గొప్ప, నా వేలో నా శ్రీకృష్ణుడు శ్రీరాముడు గొప్ప.